యూట్యూబ్ ఫ్యామిలీకి ధన్యవాదాలు. మా దగ్గర కోతులు బాగా ఉంటాయి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇక నేను చూపిస్తాను చూడండి, కోతులకు ఎలాగ బందోబస్తు చేశారు. ఈ కోతులు ఉంటాయని చెప్పి బందోబస్తు అయితే ఇక ఇలా చేశారు. ఏంటి అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే కంది చెట్టు. కోతులకైతే కందులు తింటాయని చెప్పి పెద్ద చెట్టు మొత్తం ప్యాకింగ్ అయితే చేసారు. కనపడుతుంది కంది చెట్టు చుట్టూ ప్యాకింగ్ చేసారు. ఆల్రెడీ ఒకసారి కందులు అయితే అవిని తెంపింది అమ్మ. అమ్మ అంటే ఇప్పుడు లేదు ఇంటి దగ్గర. ఇక ఇక్కడ బాగుంది చూడండి కందికాయలు చూపిస్తాను. అన్నీ కాలేదు, కొన్ని అయితే అయినాయి. చెట్టు అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇది పట్టా లోపలికి పైన పట్టా ఉంటుంది. పట్టా లోపలికి నేనైతే తీసుకొని వచ్చిన. ఇట్లా చుట్టూ ప్యాకింగ్ ఎందుకు చేసిరంటే డాడీ చెప్తున్నాడు, మన దగ్గర కోతులు బాగుంటాయి, ఏ పెట్టినా ఉంచని అవి పండ్లు కాయలు. కోతుల భయానికైతే ఇక ఇట్లా చుట్టూ ప్యాక్ చేసినాం. ఇది మాది ఖాళీ ప్లేస్లో చుట్టూ కంది చెట్లు పెట్టింది. చుట్టూ అయితే ఇలా ప్యాక్ చేసినాం. ఇంకా నేనైతే జాలి చేసిన. ఇంకా మమ్మీ వస్తే మొత్తుకుంటుంది, కోతులు ఉన్నాయి అని దాని దగ్గరికి ఎందుకు పోయినావు అంటది. ఇంత పెద్దగా ఉందంట చెట్టు చూడండి, చాలా పెద్దగా ఉంటుంది. అక్కడ ఏం డప్పు సప్పుడు కూడా చేస్తారు. ఊళ్ళు ఇక కూరగాయలు వచ్చినాయంట, డప్పు కొడతారు. కూరగాయలు వచ్చినాయంట. ఇక కూరగాయలు వచ్చినాయంట, డప్పు సాటు చేస్తారు పోయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చెట్టు ముందర నడిచాను ఖాళీ ప్లేస్లో చెట్టు అయితే ఉంది. మొత్తం మన బెడ్షీట్ కప్పినట్టు కట్టేసింది. ఇది జాలి మన దగ్గర ఉంటుంది రోజు ఇదే జాలి చెట్టు. కందికాయలు అయితే ఓకేనా.
ఎంత పెద్ద చెట్టు, చుట్టూ మొత్తం ప్యాకింగ్ అయితే చేసింది. ఎందుకంటే కోతుల భయానికి చుట్టూ అయితే ప్యాకింగ్ చేసింది. ఇక్కడ కోతులు బాగుంటాయి. ఈ కోతుల భయానికి నేనైతే బయటికి వెళ్ళను. ఇంతకుముందు ఒకరోజు ఇంట్లోకి వచ్చి అన్నం అంతా తినిపోయినాయి. ఎందుకంటే అవి మూగజీవాలు, ఇక ఇష్యూ అంటే మీదకి ఎగబడతాయి, అన్నం పోతే మళ్ళీ అని చెప్పేసి అప్పుడు కాకుతున్నాం. ఎందుకంటే భయం కదా, అవి మీదకి ఎగబడతాయని. అందుకే అవి రాకముందుకు ప్యాక్ చేసి పెట్టింది అమ్మ. అప్పుడప్పుడు వచ్చి రేకులని బాగా ఎగురుతుంటాయి, రేకుల మీదకి భయపడతాను. కోతులు అంటే ఎవరికైనా భయమే కదా. మా ఊళ్ళో కోతులు అయితే బాగుంటాయి ఫ్రెండ్స్, చూడండి. మాది పల్లెటూరు విలేజ్. సంక్రాంతి పండుగ రోజు దారం ఎగిరేసిరు. సో నేను పండగకి అయితే రాలే అమ్మ వాళ్ళకి. బాయ్ మరి.